ఫిబ్రవరి 5, 2026 సంకటహర చతుర్థి గురించి, సంకటహర చతుర్థి పూర్తి వ్రత కథ విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు శ్రీ మహాగణపతి తన మూషిక వాహనంపై కైలాస పర్వతం నుంచి బయలుదేరి దేవలోకానికి వెళుతున్నాడు. ఆ సమయంలో ఆకాశంలో సంపూర్ణ కాంతితో విరాజిల్లుతున్న చంద్రుడు వినాయకుని స్థూలకాయ రూపాన్ని చూసి అహంకారంతో నవ్వాడు. చంద్రుడిని ఆ నవ్వు వినాయకునికి తీవ్ర అవమానంగా అనిపించింది. కోపంతో గణేశుడు చంద్రుణ్ణి ఇలా శపించాడు. నా రూపాన్ని చూసి అవహేళన చేసినందుకు నీ దర్శనం లోకానికి అపవాదాన్ని కలిగిస్తుంది. నిన్ను చూసిన వారు అనవసర నిందలకు గురవుతారు. ఈ శాపంతో చంద్రుడు తన కాంతిని కోల్పోయి చీకటిలో మునిగిపోయాడు. దేవతలందరూ భయభ్రాంతులకు లోనయ్యి లోకం చీకటితో నిండిపోయింది. అప్పుడు చంద్రుడు తన తప్పును గ్రహించి గణేశుని పాదాలపై పడి కన్నీటితో క్షమాపణ కోరాడు. ప్రభు, అహంకారంతో చేసిన నా అపరాధాన్ని క్షమించండి. లోకానికి హాని కలగకుండా నన్ను రక్షించండి అని చంద్రుడు వేడుకున్నాడు. చంద్రుడి వినయాన్ని చూసి కరుణామయుడైన గణేశుడు తన శాపాన్ని పూర్తిగా ఉపసంహరించలేదు. కానీ లోకహితార్థంగా శాపాన్ని సవరించి ఇలా వరమిచ్చాడు. ప్రతి మాసం కృష్ణపక్ష చతుర్థి రోజున ఎవరైతే నన్ను భక్తితో ఉపవాసం చేసి రాత్రి పూజ చేసి ఈ కథను శ్రద్ధగా వింటారో వారికి నీ దర్శన దోషం అనేది ఉండదు. వారి అన్ని సంకటాలు కూడా తొలగిపోతాయి అని వరమిచ్చాడు. అప్పటి నుంచి ఆ చతుర్థినే సంకటహర చతుర్థిగా ప్రసిద్ధి చెందింది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి సర్వ కష్టాలు నశించి ఆయుష్, ఐశ్వర్యం మరియు సంతానము, మనశ్శాంతి లభిస్తాయని గణేశ పురాణంలో పేర్కొనబడింది. అందువలన భక్తులు పగలు ఉపవాసం చేసి రాత్రి గణేశ పూజ చేసి ఈ వ్రత కథను భక్తితో పఠిస్తారు. దీనినే సంకటహర చతుర్థి యొక్క అసలైన వ్రత కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.